కృష్ణ జన్మాష్టమికి ఇలా చేసుకోండి. త్వరలో కృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ధనియా పంజరి అంటారు ఇది. ఒక కడాయి పెట్టుకొని కొంచెం గీ వేసుకోవాలి. పూల్ మక్ని, ధనియా ఇవన్నీ వేయించుకోవాలి. పూల్ మక్ని వేసుకొని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన వాటిని ఒక ప్లేట్లో తీసేసుకొని దాంట్లోనే ఇంకొంచెం గీ వేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్, బాదం వేయించుకోవాలి. కొంచెం లైట్గా రోస్ట్ అయితే చాలు. బాదం కూడా వేసుకొని ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేయించుకోవాలి. అవి ఒక ప్లేట్లో వేగాక ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కొబ్బరి, కొంచెం కొబ్బరి పౌడర్ ఇది. ఇలా లైట్గా రోస్ట్ అయితే చాలు. కొంచెం సోపు, అజ్వాయిన్, వాము, అజ్వాయిన్ అంటే వాము కొంచెం చల్ల రోస్ట్ అయ్యాక తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఇలా కృష్ణ జన్మాష్టమి అప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు బాదాము లైట్గా బరకగా మిక్సీ చేసుకోవాలి, మరి పౌడర్ లాగా అవసరం లేదు. పూల్ మక్ని కూడా కొంచెం బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంటే చాలు. ఇవన్నీ వేసి ఇప్పుడు కలిపేసుకోవడమే. ఇది కొబ్బరి ముందుగా వేయించుకున్నామా మనం అన్నీ వేసుకోవాలి. సోప్ అది దంచింది, అజువ వాము సోప్, అది వాము సోప్ దంచేసాం. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. షుగరు దాంట్లోనే నాలుగు ఇలాచీలు వేసుకొని కొంచెం ఇలా మెదిగిపోద్ది షుగర్ వేస్తేనే ఇలాచి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుము వేసుకొని కలిపేసుకోవడమే.
కడ చక్కెర కూడా వేసి కలపవచ్చు. ఇలా తులసి పెట్టి నైవేద్యం పెట్టాలి కృష్ణ భగవానికి. ఇలా రెడీ చేసుకోండి. ఇంకోటి పల్లీలతో కూడా చేసి చూపిస్తున్నాను. వేయించుకొని పొట్టు తీసిన పల్లీలు, బెల్లము, కొబ్బరి పొడి, బాదాము, కిస్మిస్, ఇలాచి. అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలని కొంచెం లైట్గా ఇలా రోస్ట్ లాగా చేసుకొని తీయాలి. కిస్మిస్ వేసుకుంటున్నా, కొబ్బరి వేసుకుంటున్నా, సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి కట్ చేసి వేస్తున్న బాదాం, ఇది కొబ్బరి పౌడరు. ఇలా వేసి స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. చల్లారాలి ఇవి. అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక చిన్న బౌల్ బెల్లం వేస్తున్నా. మీరు క్వాంటిటీ అవి ఎన్ని ఉన్నాయి చూసి వేసుకోండి బెల్లం. ఇలా బెల్లం కరిగితే చాలు. ఈ ముందుగా వేయించుకున్న పల్లీలు అవి వేసి కలిపేసుకోవాలి, మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ అవ్వాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా తీసేసి చల్లార్చాలి. ఒక ప్లేట్ గీ రాసుకొని దాంట్లో ప్లేట్లో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి, వేడిగా ఉన్నాయి. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు కట్టుకోవాలి. చాలా వేడిగా ఉంది. ఇలా చిన్న చిన్న లడ్డూల్లో కట్టుకోవాలి. ఇలా లడ్డూలు లడ్డూలు రెడీ అయ్యాయి. ఇది కూడా నైవేద్యానికి రెడీ అయ్యింది. ఇప్పుడు అటుకులతో లడ్డు చేస్తున్నాను. ఒక చిన్న కటోరీలో అటుకులు వేసి వేయించుకోవాలి. దాంట్లోనే కొన్ని పూల మొక్కని, కృష్ణుడికి చాలా ఇష్టం ఇవన్నీ. దాంట్లోనే కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి.
ఇలా వేగాక ఒక దాంట్లో తీసేసుకోవాలి. కొబ్బరి కొంచెం కట్ చేసుకున్న కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అటుకులు అవి వేయించుకున్నాం కదా మనము, వాటిని మిక్సీకి వేసుకోవాలి. లైట్ బరకగా, ఎక్కువగా అవసరం లేదు, ఇంత ఉంటే చాలు. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఒక రెండు రౌండ్లు అలా మిక్సీ చేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇదే గీలో గీ ఉంది కాబట్టి దాంట్లో వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి బెల్లం అది. ఇప్పుడు కట్టుకోవడానికి మనకి ఈజీగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ ముందుగా వేయించుకున్నాం, అవి వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు చాలా వేడిగా ఉంది, చల్లారాక కట్టుకోండి లడ్డూలు. చాలా వేడిగా ఉంది, కొంచెం వేడిగా ఉన్నప్పుడు కడితేనే అవి లడ్డూలు చుట్టుకుంటాయి. ఇలా రెడీ చేసుకోండి. ఇది ఒక నైవేద్యం. ఇప్పుడు ఖీర్ రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీలో కొంచెం రైస్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి, నూకల్లాగా. ఇంత అవుతే చాలు. ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకొని కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత చూపిస్తున్నాను. మనం హాఫ్ తీసుకున్నాం రైస్ కాబట్టి వన్ ఒక కప్పు మిల్క్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి మెత్తగా. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారాక చూపిస్తున్నాను. పాలు పెట్టాను, కొంచెం వేడి. దాంట్లో రెండు కప్పుల పాలల్లో ఇది మనం ముందుగా వండుకున్న దాన్ని దాంట్లో వేసుకోవడమే ఖీర్. ఇలా చేసుకోండి, బాగుంటుంది. కృష్ణుడి కూడా చాలా ఇష్టము ఇలాంటి ఖీరు. దీంట్లో ఏదో ఒక్కటి పెట్టినా చాలు. మీరు షుగర్ వేస్తున్నాను, షుగర్ వేసుకోవాలి. Dry fruits. Kheer ready అయింది. ఖీర్ పూరి నైవేద్యం పెట్టాలి. రెడీ అయిపోయింది ఖీర్. పంచామృతం కోసము కొన్ని పాలు, కొంచెం షుగర్, కలపాలి బాగా. పెరుగు వేసుకోవాలి, కొంచెం తేనె, పూల మక్ని కొంచెం వేయించుకున్న పూల మక్ని వేసుకుంటున్నా.
తులసాకు ఇలా కట్ చేసి వేసుకోవాలి.
ఇలా పంచమేవ ఇది పంచామృతం చాలా ఇష్టం కృష్ణ భగవానికి.
పంచామృతం రెడీ అయింది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పంచామృతం ఇది.
ఇప్పుడు ఇవన్నీ రెడీ అయ్యాయి. వెన్న చేసుకోవడానికి కొంచెం మీగడ తీసి వెన్న చేస్తున్నాను మిక్సీలో. ఇలా వెన్న రెడీ చేసుకోవాలి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న.
ఇవేవి పెట్టకపోయినా పర్లేదు, ఒక్క వెన్న ఒక్కటి పెట్టినా చాలు, కృష్ణుడు ఎంతో సంతోషిస్తాడు. జన్మాష్టమి రోజు ఇలా పెట్టండి.
ఇలా ఒక కటోరలో పెట్టి చూపిస్తున్నాను. దాంట్లో కొంచెం షుగర్ వేసుకోవాలి. ఇలా కొంచెం షుగర్ వేసి
తులసాకు పెట్టి నైవేద్యం పెట్టాలి.
ఇది మీగడ, పాల పైన వచ్చే మీగడ కూడా నైవేద్యం పెట్టాలి కృష్ణ భగవానికి. చాలా ఇష్టమైన వెన్నైనా మీగడైనా అలాంటివి చాలా ఇష్టం కృష్ణుడికి. కాబట్టి దీంట్లో మీరు ఏ ఒక్కటి పెట్టుకున్నా పర్లేదు, ఇలా చేసి పెట్టుకోండి. కీరు కూడా ఒక కటోరీలో వేసి చూపిస్తున్నాను. పూరి చేసుకున్న పూరి కూడా నైవేద్యానికే.
ఖీరు రెడీ అయింది కదా మనకు ముందుగానే. ఇప్పుడు పూరి వేయించుకుంటున్నా.
పూరి చేయడం అందరికీ తెలుసు కాబట్టి నేను కలిపింది చూపించలేదు. ఇలా పూరీలు చేసుకుని ఇది ఇవి కూడా కొంచెం చూడలాగా పెడదామని వేయిస్తున్నాను. మక్కాన, పల్లీలువి, కొంచెం కరివేపాకు కూడా దాంట్లోనే వేయించుకోవాలి.
ఇన్ని పెట్టాలి అని ఏం లేదండి, మీరు ఎన్నైనా పెట్టుకోండి, కానీ కంపల్సరీ ఏదో ఒకటి పెట్టాలి. కృష్ణుడికి చాలా ఇష్టం జన్మాష్టమి రోజు. దీంట్లో నుంచి ఏ ఒక్కటైనా పెట్టండి.
వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.